అందరికీ నమస్తే. నేను మిమ్మల్ని పాటలతో విసిగించే మీ ఆనందం. మరో భక్తి గీతం, క్రీస్తు భక్తి గీతం. దుష్ట ఆలోచన చేయక, పాప మార్గమున నిలువక, అపహాసకుల చోటను కూర్చుండక, అపహాసకుల చోటను కూర్చుండక, యెహోవాను ధ్యానించువాడు ధన్యుడు, యెహోవాని ఆరాధించువాడు ధన్యుడు. దుష్ట ఆలోచన చేయక, పాప మార్గమున నిలువక, అపహాసకుల చోటను కూర్చుండక, అపహాసకుల చోటను కూర్చుండక, యెహోవాను ధ్యానించువాడు ధన్యుడు, యెహోవాని ఆరాధించువాడు ధన్యుడు. క్రీస్తు ధన్యతను పొందినవాడు చేయునది అంతా సఫలమగును. దుష్టతకు చెందినవాడు నాశనము వైపు పయనించును. క్రీస్తు ధన్యతను పొందినవాడు చేయునది అంతా సఫలమగును. దుష్టతకు చెందినవాడు నాశనము వైపు పయనించును. తెలుసుకో సోదరి సహోదరా, తెలుసుకో సోదరి సహోదరా, దుష్ట ఆలోచన చేయక, పాప మార్గమున నిలువక, అపహాసకుల చోటను కూర్చుండక, అపహాసకుల చోటను కూర్చుండక, యెహోవాను ధ్యానించేవాడు ధన్యుడు, యెహోవాని ఆరాధించువాడు ధన్యుడు. క్రీస్తు మార్గంలో నడచినవాడు వేల మంది దండెత్తిన భయము నొందడు. దుష్ట సాతానుకు లొంగినవాడు తన నీడకే భయము చెంది మరణముందును. క్రీస్తు మార్గములో నడచినవాడు వేల మంది దండెత్తిన భయము నొందడు. దుష్ట సాతానుకు లొంగినవాడు తన నీడకే భయము చెంది మరణముందును. తెలుసుకో సోదరి సహోదరా, తెలుసుకో సోదరి సహోదర. దుష్ట ఆలోచన చేయక, పాప మార్గమున నిలువక, అపహాసకుల చోటను కూర్చుండక, అపహాసకుల చోటను కూర్చుండక, యెహోవాను ధ్యానించు వాడు ధన్యుడు, యెహోవానే ధ్యానించు వాడు ధన్యుడు, యెహోవానే ఆరాధించు వాడు ధన్యుడు. అందరికీ వందనాలు. నమస్తే.